ఇదిలా ఉంటే శ్రీశైలం జలాశయానికి వరద ఉధృతి తగ్గుతోంది. ప్రాజెక్టు ఆరు గేట్లు పది అడుగుల మేర ఎత్తివేశారు. డ్యాం గేట్లపై నుంచి కృష్ణమ్మ నాగార్జున సాగర్ వైపు పరుగులు పెడుతోంది. డ్యాం ఆరు రేడియల్ క్రస్ట్ గేట్ల ద్వారా తొంభై తొమ్మిది వేల ఆరు వందల పదిహేను క్యూసెక్కుల వరద నీరు దిగువ నాగార్జున సాగర్ డ్యాంకు అధికారులు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై మూడు పాయింట్ ఐదు సున్నా అడుగులుగా ఉంది. శ్రీశైలం కుడి ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుదుత్పత్తి పూర్తి స్థాయిలో కొనసాగుతోంది. Exclusive hmtv on screen live visuals చూస్తూ ఉన్నాం. శ్రీశైలం జలాశయానికి వరద ఉధృతి తగ్గుతోంది. ప్రాజెక్ట్ ఆరు గేట్లు పది అడుగుల మేర ఎత్తివేశారు. డ్యాం గేట్లపై నుంచి కృష్ణమ్మ నాగార్జున సాగర్ వైపు పరుగులు పెడుతోంది. డ్యాం ఆరు రేడియల్ క్రస్ట్ గేట్ల ద్వారా తొంభై తొమ్మిది వేల ఆరు వందల పదిహేను క్యూసెక్కుల వరద నీరు దిగువ నాగార్జున సాగర్కు అధికారులు విడుదల చేస్తూ ఉన్నారు. శ్రీశైలం జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతానికి ఎనిమిది వందల ఎనభై మూడు పాయింట్ ఐదు సున్నా అడుగులుగా ఉంది. ఇక శ్రీశైలం కుడి ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుదుత్పత్తి పూర్తి స్థాయిలో కొనసాగుతోంది.